130, 140 కులాలు ఉంటాయి సార్ మొత్తం. 130, 140 కులాలు ఏంటంటే, మా దగ్గర దురదృష్టం ఏంటంటే, మా దాంట్లో మాకే సఖ్యత లేదు సార్. మా దాంట్లో ఒకరు ఎదుగుతున్నారంటే వాళ్ళే ఒకరు మాత్రమే, ఒక వర్గం మాత్రమే ఎదుగుతున్నది. వాళ్ళ జనాభా ఉందనుకో, ఒక పలానా ఒక క్యాస్ట్, మా బీసీలో క్యాస్ట్ ఉందనుకో, వాళ్ళ లక్షల జనాభా ఉందనుకో, వాళ్ళకి మాత్రమే రాజకీయానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారంటే వాళ్ళకే ప్రాధాన్యత ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది చాలా దురదృష్టకరం. ఎందుకంటే కింద అడుక్కొని తింటూ చాలా మంది ఉన్నారు. చాలా మంది రెక్కాడితే డొక్కాడనటువంటి నాకు తెలిసిన మటుకు సుమారు ఒక 50% దాకా ఉంటారు సార్ మన బీసీలలో. కానీ వాళ్ళు ఎవ్వరు కూడా పట్టించుకోరు. రాజకీయ నాయకులు, చట్టాలు చేసిన వాళ్ళు అందరూ కూడా ఏం ఆలోచన చేస్తారంటే ఓట్లు కావాలి. ఓట్లు ఎవరికైతే ఏ కులానికి ఎక్కువ ఉంటాయో వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇస్తారు, వాళ్ళకి ఎమ్మెల్యేలు ఇస్తారు, వాళ్ళకి జెడ్పీ చైర్మన్లు ఇస్తారు, వాళ్ళకి ఇది చేస్తారు. అది ఎప్పుడైతే పోతుందో అప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మాత్రం నేను స్పష్టంగా చెప్పాలి. లేకపోతే మీరు ఇట్లా వస్తారు, మేము చెప్తాము, ఇంకా చాయ్ బిస్కెట్ ఇస్తే చాయ్ బిస్కెట్ తిని పోతాం తప్ప బీసీలకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగదు సార్. నా పేరు కూనవేణు, నా పేరు తెలంగాణ యువజన సంఘాల సమితి అధ్యక్షుడిని, గంగపుత్ర సంఘం అడ్వైజర్గా చెప్తున్నా. బీసీలకు ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగదు. ఎలక్షన్ల ముంగట వచ్చేసి ఏదో చెప్పేసి, చెప్పిన తర్వాత మనం అందరం ఏం చేస్తామంటే సంతోషపడి మాకేదో జరుగుతుంది అనేటువంటి దాని మీద ఆశపడతారు తప్ప కానీ ఎవరైతే మాట్లాడతారో, ఎవరికైతే జనాభా ఎక్కువ ఉంటుందో వాళ్ళకు మాత్రం ప్రాధాన్యత ఇచ్చేటువంటి ప్రయత్నం, అది పోయినప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకోటి, ఎవరైతే అది మన బీసీలలో కూడా ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ అధికారం వచ్చేంత ఏడు దాటిందాక ఏరు మల్లన్న, ఏడు దాటిందాక బోడి మల్లన్న అనేటువంటి పరిస్థితి. అట్లున్నప్పుడు ఎట్లా వస్తుంది సార్? ఎట్లా, ఏ రకంగా అభివృద్ధి చెందుతారు? ఇప్పుడు ఇంత మన సాంకేతిక అభివృద్ధి, ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వచ్చింది, ఇన్ని టెక్నాలజీ వచ్చినా కానీ ఇప్పటికి కూడా మీరు ఒకసారి రండి, గ్రౌండ్ లెవెల్కి వస్తే చాలా బాధ. మన చేపలు పట్టే కులం సార్. ఈ చెరువులు ఉన్నాయి, చెరువులు మొత్తము ఈరోజు మనం చూస్తున్నాం కదా సార్, చెరువులు మొత్తము మొత్తం కబ్జాలు అయిపోయి మొత్తం మాకు జీవనాధారం లేక చాలా భయంకరమైన పరిస్థితుల్లో మేము జీవిస్తున్నాం. ఏం చేసుకుంటాం? చేపలు పట్టడం తప్ప మాకు వేరేది రాదు. ఏం చేయగలుగుతాం సార్? ఏ రకంగా బతకగలుగుతాం? మాకు ఇంకో రాజకీయంగా మన అవకాశం ఉందంటే కూడా, రాజకీయంగా కావాలంటే కూడా ఏం చాలా మంది అనుకుంటారు, రాజకీయంగా బీసీలకు ఒకళ్ళు ఇచ్చినా కూడా అక్కడ ఏముంటదంటే ఎవరైతే డబ్బులు పెడతారో, ఎవరికైతే వాళ్ళకి మాత్రమే గెలిచేటువంటి అవకాశం. మేము ఇంకా ఆర్థికంగా ఎదగలేము, ఇంకా రాజకీయంగా ఫలాలు ఎక్కడ అనుకుంటాం, అందుకునేటువంటి పరిస్థితి లేదు కనుక దీని మీద కూడా ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఇంకోటి నా యొక్క ఆలోచన ఏముందంటే సార్, ఇప్పుడు జిల్లాకు సంబంధించినటువంటి దాని మీద ఎవరైతే 120, 130 కులాలు ఉన్నాయో అలా మొత్తం చాలా లీస్ట్ ఉన్నటువంటి కులాలకు కూడా ఒక అభివృద్ధి కమిటీ అనేటువంటి చేస్తే, అభివృద్ధి కమిటీ అనేటువంటి చేస్తే, బీసీ కమిషన్ ఎట్లుందో జిల్లాకు ఒక అభివృద్ధి కమిటీ వేసి అందులో వాళ్ళని మెంబర్ చేసేటువంటి ప్రయత్నం. ఎందుకంటే వాళ్ళు ప్రత్యక్షంగా పోరాటం చేయలేరు, ఎలక్షన్లో వాళ్ళు నిలబడలేరు. వాళ్ళకి ఏదో ఒక రకంగా చేయాలంటే జిల్లాకు సంబంధించిన అభివృద్ధి కమిటీ వేసి వాళ్ళకి ఇంత ఇంత బడ్జెట్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తే వాళ్ళ బతుకు తెరువుతో పాటు వాళ్ళు కొద్దిగా సామాజికంగా కూడా ఒక ముంగటికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. నా వ్యక్తిగత అభిప్రాయం సార్, నా యొక్క సూచన. లేకపోతే ఇది రాజ్యాంగం ఇచ్చింది అనేటువంటి దానిలో మనం ఖుషి అయిపోవడం, సంతోషపడడం తప్ప కానీ పూర్తి స్థాయిలో ఫలాలు దొరికేటువంటి పరిస్థితి. ఇంకోటి నాకు ఇప్పుడు